వారణాసి క్షేత్రే ఆనందవనే మహాశ్మశానే గౌరీముఖే త్రిగండక విరాజితే భాగీరథ్యాః ఉత్తరవాహిన్యాః పశ్చిమే.
కాశీ మన భారతదేశపు అతి ప్రాచీన నగరాలలో ఒకటి. పురాణాల ప్రకారం ప్రతి యుగాంతమందున ప్రళయకాలమందు కాశీనగరాన్ని పరమశివుడు తన త్రిశూలంతో పైకి లేపి ప్రళయం అనంతరం తిరిగి భూమిపై స్థాపిస్తాడని పురాణోక్తి. కాశీ అనగా ప్రకాశించినది అని అర్థం. కాశ్యాంతు మరణాన్ముక్తి అని శాస్త్రం. అంటే కాశీలో మరణిస్తే మోక్షం లభిస్తుందని అర్థం. కాశీ క్షేత్రాన్ని మన పురాణాలలో వారణాసి అని పేర్కొనడం జరిగింది. దైవ నిర్మితమైన వరణ మరియు అసి అనే నదుల మధ్య ఉన్నందువల్ల దీనిని వారణాసి అని పిలుస్తారు. అంతేకాదు, సాక్షాత్తు పరమశివుని జటాజూటాల నుండి జాలువారిన గంగామాత వారణాసి వద్ద ఉత్తరవాహినిగా ప్రవహించి ఈ క్షేత్రానికి దివ్యశోభని సమకూరుస్తుంది. ఆంగ్లేయుల కాలంలో కాశీనగరం బనారస్గా రూపాంతరం చెందింది. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన శ్రీ విశ్వేశ్వరలింగం ఇక్కడే ఉంది. అంతేకాక కాశీ విశ్వేశ్వరుడిని విశ్వనాథుడు అని పిలుస్తారు. విశ్వనాథుడు అనగా విశ్వానికి ప్రభువు అని అర్థం. ఈ కాశీ క్షేత్రంలో శ్రీ విశ్వనాథుడు విశాలాక్షి అన్నపూర్ణ సమేతుడై భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారమై విరాజిల్లుతూ ఉన్నాడు. మనం ఈ వీడియోలో ఆంధ్రా ప్రాంతం నుండి కాశీ ఎలా వెళ్ళాలి, ఎక్కడ విడిది చేయాలి మరియు కాశీ క్షేత్రంలో దర్శించదగ్గ విశిష్ట ఆలయాలను మరియు విశ్వనాథుని ఆలయాల నుండి వాటిని చేరే మార్గాలను గురించి వివరంగా తెలుసుకుందాం. ఆంధ్రా ప్రాంతం నుండి అంటే చెన్నై మరియు విజయవాడ మధ్య ప్రాంతం వారు నేరుగా కాశీ వెళ్ళాలంటే 4 రైళ్లు మనకు అందుబాటులో ఉన్నాయి. వాటి వివరాలు స్క్రీన్పై ఇస్తున్నాను, గమనించండి. ఒకవేళ నేరుగా కాశీకి రైలు దొరక్కపోతే కాశీకి దగ్గరలో ఉన్న దీన్ దయాళ్ ఉపాధ్యాయ రైల్వే స్టేషన్ మొగల్సరాయికి వెళ్ళి అక్కడి నుండి కాశీ క్షేత్రానికి చేరుకోవచ్చు. ఈ రైల్వే స్టేషన్ కాశీకి 14 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ నుండి కాశీకి బస్సు మరియు ఆటో సౌకర్యాలు ఉంటాయి. కాశీ నగరానికి చేరుకున్న తరువాత కాశీ రైల్వే స్టేషన్ నుండి ఆటోలో వెళ్ళవలసి ఉంటుంది. ఆటో వాళ్లతో తారక రామ ఆంధ్ర ఆశ్రమం అని కానీ సైకిల్ బాబా ఆశ్రమం అని కానీ చెప్పి అక్కడ దిగండి. ఆటోలు ఆశ్రమాల దాకా పోలేవు. ఆటో దిగాక మీరు కొద్ది దూరం నడవవలసి ఉంటుంది. మీకు ఈ ఆశ్రమాలలో వసతి దొరక్కపోతే ఇబ్బంది ఏం లేదు. సైకిల్ బాబా ఆశ్రమం మరియు తారక రామ ఆంధ్ర ఆశ్రమం మధ్య అనేక తెలుగు వాళ్ళ ఆశ్రమాలు ఉన్నాయి. వీటిలో ఎక్కడ మీకు వసతి దొరికితే అక్కడ ఉండవచ్చు. ఈ ఏరియాలో ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ బడ్జెట్కి తగినట్లుగా వసతి దొరుకుతుంది. ఇక్కడ ఆశ్రమాలలో అయితే భోజన సదుపాయం కూడా కల్పిస్తారు. బయట రూమ్స్లో ఉంటే కనుక బయట ఆహారం తినే ప్రయత్నం చేయకండి. ఆంధ్రా భోజనం అని చెబుతారు కానీ ఆహారం చాలా వరస్ట్గా ఉంటుంది. చక్కగా అన్నపూర్ణ అన్నదాన ట్రస్ట్లో ఉచితంగా రోజు 3 పూటలా వేడివేడిగా భోజనం అందజేస్తారు. అన్నపూర్ణ అన్నక్షేత్రానికి ఎలా వెళ్ళాలి, భోజనం టైమింగ్స్ గురించిన వివరాలను కూడా వీడియోలో అందజేస్తాను.
కాశీకి వచ్చిన వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్య విషయం, కాశీలో ముఖ్యంగా ప్రధాన ఆలయం చుట్టుపక్కల మొత్తం గల్లీలు అంటే సందుగొందులలోనే ప్రయాణం చేయవలసి ఉంటుంది. కాబట్టి ఆటోలు మనకి అన్ని చోట్లకి మరియు ముఖ్యంగా ఆలయాల దగ్గర వరకు రాలేవు. ఇక్కడ ఎక్కువ శాతం నడిచి వెళ్ళవలసి ఉంటుంది. ఈ విషయం గుర్తుంచుకోండి. మేమైతే దశాశ్వమేధ్ ఘాట్ రోడ్లో ఉన్న శివరాత్రి గెస్ట్ హౌస్లో 10 రోజులు ఉన్నాము. ఇక్కడ రూమ్ రెంట్ 1500 దాకా ఉంది. అయితే ఇది అన్ని ఆలయాలకి ఘాట్లకి దగ్గరగా ఉంటుంది మరియు మంచి షాపింగ్ ఏరియా కూడా. ఇది విశ్వనాథ ఆలయం యొక్క ఓల్డ్ గేట్ నెంబర్ 1కి ఎదురుగా ఉంటుంది. మీరు చూస్తున్నది విశ్వనాథ ఆలయానికి చెందిన ఓల్డ్ గేట్ నెంబర్ 1. దీన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. ఈ ద్వారం వద్ద నుంచి ప్రారంభమయ్యే గల్లీనే విశ్వనాథ్ గల్లీ అంటారు. చాలా వరకు ముఖ్యమైన ఆలయాలకు వెళ్ళడానికి ఇదే ప్రధానమైన మార్గం. ఈ విశ్వనాథ్ గల్లీ నుంచే మనం సాక్షి గణపతి ఆలయం, విశ్వనాథ్ మందిరం, అన్నపూర్ణ మందిరం, విశాలాక్షి ఆలయం, అన్నపూర్ణ భోజనాలయం మరియు మణికర్ణికా ఘాట్ మొదలైన వాటన్నింటికీ వెళ్ళవచ్చు. ఈ వీడియోలో నేను అన్ని ఆలయాలకు వెళ్ళవలసిన దారుల గురించి చెప్పేటప్పుడు ప్రధాన ఆలయాన్ని మరియు ఈ విశ్వనాథ్ గల్లీని కేంద్రంగా చేసుకుని చెబుతాను, గమనించండి. మేము కాశీలో మొదటి రోజు విశ్వనాథ ఆలయం యొక్క ఓల్డ్ గేట్ నెంబర్ 1కి దగ్గరలో ఉన్న నంది సర్కిల్ నుండి ఆటోలో శ్రీ కాలభైరవ మందిరానికి వెళ్ళాము. ఇక్కడికి ఆటో వాళ్ళు మా ముగ్గురికి 100 రూపాయలు ఛార్జ్ చేశారు. మనల్ని కాలభైరవ మందిరానికి వెళ్ళే గేటు దగ్గర దించుతారు. ఇక్కడ నుంచి 1-2 నిమిషాలు నడిస్తే ఆలయం వస్తుంది. కాశీలో ఆలయాలను దర్శించేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మీ చెప్పులని ఇక్కడ షాప్ వాళ్ళు ఫ్రీగా జాగ్రత్త చేస్తామని చెబుతారు. కానీ వాళ్ళ దగ్గర మీరు పూజా సామాగ్రి కొనవలసి ఉంటుంది. పూజా సామాగ్రి అనేవి 100 రూపాయల నుంచి 200 రూపాయల వరకు ఉంటాయి. దేవాలయానికి వట్టి చేతులతో వెళ్ళకూడదు కాబట్టి మీరు వాటిని కొనుక్కొని బదులుగా మీ ఫ్యామిలీ అందరి చెప్పులు అక్కడ ఫ్రీగా పెట్టుకుని వెళ్ళవచ్చు. లేదా రూమ్లోనే మీ చెప్పులు వదిలివేసి వస్తే సరిపోతుంది. ముఖ్యంగా ఆలయాల్లో సెల్ ఫోన్లు కూడా అనుమతించరు కాబట్టి ఫోన్లు, చెప్పులు రూమ్లో విడిచిపెట్టి రావాల్సి ఉంటుంది. అది మీ ఇష్టం. ఇక కాలభైరవ ఆలయం విషయానికి వస్తే కాశీక్షేత్రానికి పాలకుడు కాలభైరవుడు. ఆయన అనుమతి లేకుండా ఎవరూ కాశీక్షేత్రాన్ని దర్శించలేరు. మనం కాశీక్షేత్రానికి రాగలిగాము అంటే అది ఆయన దయ వల్లనే అని గుర్తుంచుకోవాలి. పురాణాల ప్రకారం బ్రహ్మగర్వాన్ని అణచడానికి శివుడి ఆజ్ఞ మేరకు శివాంశ సంభూతుడైన కాలభైరవుడు బ్రహ్మ తలను నరికాడట. ఆ పాపాన్ని పోగొట్టుకోవడానికి ఎన్ని తీర్థాలు తిరిగినా ఆ బ్రహ్మహత్యా పాతకం పోలేదుట. కాలభైరవుని పట్ల దయ కలిగిన శ్రీ మహావిష్ణువు కాశీక్షేత్రం ప్రవేశం వల్ల తన బ్రహ్మహత్యా దోషం పోతుందని చెప్పి, అంతేకాక ఎవరైతే కాశీ ప్రవేశం చేస్తారో వాళ్ల పాపాలను ఆహారంగా భక్షించమని, అందుకు మారుగా పాపభక్షకుడు అనే పేరుని ధరిస్తావని, మరియు తన అనుమతి లేనిదే ఎవరూ కాశీక్షేత్ర ప్రవేశం చేయలేరని కాలభైరవునికి వరమిచ్చాడు.
ఎవరైతే కాశీ క్షేత్రంలోకి అడుగు పెడతారో నరకంలో చిత్రగుప్తుని వద్ద ఉన్న వాళ్ళ వివరాలు మాయమై కాలభైరవుని వద్దకు వస్తాయట. కాలభైరవుడు ఆ జీవి చేసిన పాపాలను లెక్కగట్టి నరకంలో విధించే శిక్షలకు 32 రెట్లు ఎక్కువ శిక్ష విధించి వాళ్లకు ఇకపై పునర్జన్మ లేకుండా చేసి త్వరగా ముక్తిని కలిగిస్తాడని పురాణోక్తి. తర్వాత మేము వెళ్ళిన ఆలయం శ్రీ సాక్షి గణపతి ఆలయం. ఇది దశాశ్వమేధ ఘాట్లో విశ్వనాథాలయం యొక్క ఓల్డ్ గేట్ నెంబర్ 1 నుండి ప్రారంభమయ్యి విశ్వనాథ్ గల్లీ లోపలికి వెళితే ఎడం వైపు ఉంటుంది. దారిలో బోర్డు కూడా పెట్టారు, చూడొచ్చు. కాశీకి వచ్చిన భక్తులు విశ్వనాథుణ్ణి దర్శించినట్లుగా యమధర్మరాజు ముందు గణపతి సాక్ష్యమిస్తాడని, అందుకే కాశీయాత్ర చేసేవారు తప్పక ఈయన్ని దర్శించాలని చెబుతారు. ఈ ఆలయానికి పక్కనే కలిప్రియ వినాయకుడు మరియు త్రిజట మొదలైన అరుదైన విగ్రహాలను సుల్తానుల దాడి నుండి కాపాడి జాగ్రత్త చేశారు. ఇదే గల్లీలో నుంచి ముందుకు వెళ్ళి కుడివైపుకు తిరిగి కొంత దూరం ప్రయాణించాక అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన శ్రీ కాశీ విశాలాక్షి మందిరం వస్తుంది. సతీదేవి యొక్క ముఖభాగం పడిన ప్రదేశంగా దీనిని చెబుతారు. అందుకే కాశీక్షేత్ర సంకల్పంలో గౌరీముఖే అని చెబుతారు. అంటే గౌరీదేవి ముఖభాగం పడిన అత్యద్భుతమైన ప్రదేశంగా కాశీక్షేత్రాన్ని కీర్తిస్తారు. ఇక్కడ పార్వతీదేవి విశాలమైన అక్షులు అనగా విశాలమైన కన్నులు కలిగి ప్రసన్నవదనంతో భక్తులను వీక్షిస్తూ ఉంటుంది. ఈ ఆలయంలో అర్చనామూర్తిని శృంగేరి శంకరాచార్య పీఠం వారు ప్రతిష్ఠించారని, అసలైన స్వయంభూమూర్తి విగ్రహం యొక్క వెనుక వైపు ఉన్నదని చెబుతారు. అమ్మవారికి కుడివైపుకు వెళ్ళి కొద్దిగా వెనకకు చూస్తే అసలు విగ్రహం దర్శనమిస్తుంది. విశాలాక్షి దర్శనం అనంతరం ఈ ఆలయంలోనే శ్రీ కాశీ విశ్వనాథుని లింగం ప్రతిష్ఠించబడి ఉంది. రాత్రి సమయాలలో విశ్వనాథుడు ఇక్కడికి వచ్చి విశ్రమిస్తాడని, దానికి ప్రతీకగా ఇక్కడ శ్రీ విశ్వేశ్వరలింగం ప్రతిష్ఠించినట్లుగా చెబుతారు. తదుపరి మనం దర్శించబోయే ఆలయం లోకవిఖ్యాతిగాంచిన శ్రీ కాశీ అన్నపూర్ణాదేవి మందిరం. అన్నపూర్ణాదేవి మందిరం విశ్వనాథ ఆలయం ఓల్డ్ గేట్ నెంబర్ 1 నుండి ప్రారంభమయ్యే విశ్వనాథ్ గల్లీలో నుండి నడుచుకుంటూ వెళితే కేవలం 100 మీటర్ల దూరంలోనే కాశీ విశ్వనాథ్ ఆలయం ప్రాకారం పక్కన ఉంటుంది. పురాణాల ప్రకారం ఒకసారి పరమశివుడు ఆహారంతో సహా లోకంలో ఉన్నదంతా మాయే అని అన్నాడట. ఆహారం శక్తి స్వరూపం కనుక ఆ మాటలకు నొచ్చుకున్న పార్వతీదేవి కాశీనగరాన్ని విడిచి వెళ్ళిపోయిందట. పరాశక్తి నిష్క్రమణతో ఆహారం దొరక్క కాశీనగరం కరువు కాటకాలతో నిండిపోగా ప్రజల కష్టాలను చూడలేని ఆదిశక్తి తిరిగి వచ్చి కాశీవాసుల ఆకలి బాధని తీరుస్తుంది. ఈ విషయాన్ని తెలుసుకున్న కాశీరాజు అమ్మవారిని కాశీనగరంలోనే ఉండిపోమ్మని ప్రార్థించాడు. ప్రజల బాధలు చూడలేని శంకరుడు కూడా భిక్షపాత్రని ధరించి అమ్మవారి వద్దకు వచ్చి ఆహారాన్ని యాచిస్తూ కాశీలోనే ఉండిపోమ్మని అడిగాడట. అప్పటి నుండి పార్వతీదేవి ప్రజల ఆకలిని తీర్చే అన్నపూర్ణగా ఇక్కడ నిలిచిపోయిందట. అన్నపూర్ణాదేవి దర్శనానంతరం ఆలయంలో ప్రసాదంగా బియ్యాన్ని ఇస్తారు. వాటిని ఇంటికి తెచ్చుకొని మన బియ్యంలో కలుపుకుంటే అవి ఎప్పటికీ తరిగిపోవని భక్తుల నమ్మకం.
తదుపరి కాశీక్షేత్ర అధిపతి మరియు విశ్వానికి ఈశ్వరుడు అయిన శ్రీ కాశీ విశ్వనాథుడిని దర్శించుకుందాం. విశ్వనాథ ప్రధాన ఆలయానికి నాలుగు వైపులా గేట్లు ఉన్నాయి. వీటిలో ఒకటి మనకు తెలిసిందే, విశ్వనాథ్ గల్లీ నుండి పోయే మార్గం. గల్లీలలో పోయే అవసరం లేకుండా ఈజీగా వెళ్లే మార్గాలు రెండు ఉన్నాయి. అవి ఒకటి మణికర్ణికా ఘాట్ పక్కన ఉన్న విశ్వనాథ ఆలయ కారిడార్ గేట్ నెంబర్ 1కి వెళ్లే దారి. రెండవది విశ్వనాథ్ టెంపుల్ గేట్ నెంబర్ 4. ఆటోలో కూడా ఈ గేట్ దాకా రావచ్చు. ఈ గేట్ నెంబర్ 4 ఎదురుగా ఆలయానికి చెందిన హెల్ప్ డెస్క్ ఉంది. ఇక్కడ మీరు కాశీ విశ్వనాథుని దర్శనానికి సంబంధించిన సుగం దర్శన్ టికెట్లని నేరుగా బుక్ చేసుకోవచ్చు. ఆ రోజు ఖాళీగా ఉన్న స్లాట్స్ని బట్టి మీకు టికెట్స్ని కేటాయిస్తారు. మీరు సుగం దర్శన్ మరియు స్వామివారికి ఇచ్చే మంగళహారతి, సప్తర్షి హారతి, భోగహారతి మొదలైన టికెట్లను కూడా ఆన్లైన్లోనే బుక్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద వెబ్సైట్ ప్రివ్యూ చూపిస్తున్నాను, చూడండి. హారతి కోసం టికెట్ తీసుకుంటే కనుక హారతి జరిగే అరగంట, గంట పాటు స్వామివారిని దర్శించుకోవచ్చు. అయితే ఈ హారతి టికెట్స్ని నెల 2 నెలల ముందే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. టికెట్లని ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. సుగం దర్శన్ టికెట్ అనేది స్పర్శ దర్శనం టికెట్ అని చాలామంది చెబుతారు, అది నిజం కాదు. సుగం టికెట్ అంటే గంటల తరబడి క్యూ లైన్లో నిలబడే పని లేకుండా శీఘ్రంగా దర్శనం కోసం తీసుకునే టికెట్ మాత్రమే. స్పర్శ దర్శనానికి సపరేట్గా టికెట్ ఏమీ ఉండదు. ఉదయం 4 గంటల నుండి 6 గంటల వరకు మరియు సాయంత్రం 4 గంటల నుండి 6 గంటల వరకు అందరికీ స్పర్శ దర్శనానికి అనుమతి ఉంటుంది. మీరు ఆ సమయంలో కనుక సుగం దర్శన్ టికెట్ బుక్ చేసుకుంటే శీఘ్రంగా వెళతారు. అలాగే ఆ సమయంలో స్పర్శ దర్శనం కూడా చేసుకోవచ్చు. ఒకవేళ మీరు స్పర్శ దర్శనం జరిగే సమయంలో సుగం టికెట్ దొరకపోతే ఒక్కో మనిషికి 1000 రూపాయల నుండి 1500 దాకా ఇస్తే మీకు సుగం దర్శనం వాళ్ళకన్నా అతి శీఘ్రంగా విశ్వనాథుని గర్భాలయంలోనికి వెళ్ళి ఏ సమయంలోనైనా స్పర్శ దర్శనం చేసుకునే అవకాశం లభిస్తుంది. భగవంతుని సన్నిధిలో ఇదంతా ఏమిటి అని మీరు అనుకోవచ్చు. నా ఉద్దేశం ఏంటంటే శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా, మన ప్రారబ్ధాన్ని బట్టి మనకి దర్శనం లభిస్తుంది. ఆ ముక్కంటి తలుచుకుంటే మీరు ఎలాంటి టికెట్ లేకుండానే ఉచితంగా స్పర్శ దర్శనం చేసుకుని రాగలుగుతారు. ఇక విశ్వనాథాలయ స్థల పురాణ విషయానికి వస్తే శివపురాణం ప్రకారం ఒకసారి బ్రహ్మ విష్ణువులలో ఎవరు అధికులన్న చర్చ మొదలయ్యింది. వారిని పరీక్షించడానికి పరమశివుడు ఒక అంతులేని ప్రకాశవంతమైన జ్యోతిస్తంభ రూపంలో దర్శనమిస్తానని, తన ఆది అంతాలను ఎవరైతే కనుగొంటారో వారే అధికులని చెప్పాడట. అంతట శ్రీ మహావిష్ణువు వరాహ రూపాన్ని ధరించి ఆ స్తంభం మొదల వద్ద తవ్వుకుంటూ పోగా దాని ఆదిమ స్థానాన్ని కనుగొనలేక తిరిగి వచ్చి తన నిస్సహాయతను నిజాయితీగా శివుని ముందు ఒప్పుకున్నాడట. బ్రహ్మ తన హంసనెక్కి ఆ తేజోస్తంభం అంతం చూడాలని ప్రయత్నించి నిష్ఫలుడైనప్పటికీ ఓటమిని ఒప్పుకోక దారిలో కనిపించిన కంటకీ పుష్పాన్ని సాక్షిగా తెచ్చుకొని తను ఆ తేజోస్తంభపు అంతాన్ని చూశానని చెప్పాడట. బ్రహ్మ ఆడిన అసత్యానికి కోపోద్రిక్తుడైన ముక్కంటి భైరవ రూపాన్ని ధరించి బ్రహ్మ 5 తలలలో ఒక తలను ఖండించాడట. అలాగే శ్రీ మహావిష్ణువు నిజాయితీకి మెచ్చి తనతో పాటు సమానంగా పూజార్హతను పొందే వరాన్ని ఇచ్చాడని శివపురాణం తెలియజేస్తుంది.
పరమశివుడు అలా దీదీప్యమానంగా కాంతి స్తంభంగా జ్యోతిర్లింగంగా కనిపించిన 12 ప్రదేశాలే ఈ ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాలు. కాశీలోపలి విశ్వేశ్వరలింగం ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలలో 9వది. ఇప్పుడు అన్నపూర్ణ నిత్యాన్న క్షేత్రానికి వెళ్ళే దారి చెబుతున్నాను, గమనించండి. విశ్వనాథ్ ఆలయ కారిడార్ గేట్ నెంబర్ 1 నుంచి బయటికి వచ్చి విశ్వనాథ్ గల్లీలోనే శ్రీ శుక్రేశ్వర మహాదేవ ఆలయం ఉంది. దాని పక్కనే ఒక సందు ఉంటుంది. దాని మొదల్లో గోల్డెన్ లాడ్జ్ అని రాసి ఉంటుంది. ఈ సందు లోపలికి వెళితే మనం నేరుగా అన్నపూర్ణ భోజనాలయానికి వెళతాం. ఇక్కడ భోజన సమయాలని మనం స్క్రీన్పై చూడొచ్చు. ఉదయం 7:30 నుండి 10:30 వరకు అల్పాహారం, మధ్యాహ్నం 11 నుండి సాయంత్రం 5 వరకు భోజనం, తిరిగి సాయంత్రం 6:30 నుండి రాత్రి 10 గంటల వరకు భోజనం ఇక్కడ ఉచితంగా మరియు వేడివేడిగా అందజేస్తారు. వైట్ రైస్, పప్పు, కర్రీ, పచ్చడి, ఒక స్వీటు, అప్పడం మరియు పాయసంతో చక్కని భోజనం పెడతారు. ఇలాంటి భోజనం బయట మీకు స్విగ్గీలో ఆర్డర్ పెట్టినా దొరకదు. ఎందుకంటే ఇక్కడి వాళ్ళకి దక్షిణ భారత వంటకాలు చేయటం రాదు. డబ్బులు ఎక్కువ తీసుకుంటారు కానీ క్వాలిటీ ఉండదు. అసలు మీరు తినలేరు. కాబట్టి ఇక్కడికి వచ్చి కడుపు నిండా దక్షిణ భారత భోజనం ఉచితంగా చేయొచ్చు. ఈరోజు మనం వారాహిదేవి ఆలయానికి వెళుతున్నాం. చాలామంది ఈ కాశీ వీధులలో వారాహిదేవి ఆలయాన్ని కనుగొనడం పెద్ద టాస్క్ అని చెబుతారు. చాలా ఈజీ మార్గాన్ని నేను చెబుతాను, చూడండి. గంగానది ఒడ్డున ఉన్న దశాశ్వమేధ్ ఘాట్కి కొద్ది దూరంలోనే మన్మహల్ ఘాట్ ఉంటుంది. మీరు గంగ ఒడ్డున ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా ఇక్కడికి ఈజీగా చేరుకోవచ్చు. మన్మహల్ ఘాట్కి పక్కనే డాల్ఫిన్ హోటల్ ఉంటుంది. ఈ రెండింటి మధ్య పైకి వెళ్లే మెట్ల మార్గం ఉంటుంది. ఈ మెట్లెక్కి పైకి వెళ్ళగానే పైనున్న ఒక మర్రి చెట్టు కిందకు వెళతారు. అలాగే నేరుగా వారాహి అమ్మవారి ఆలయానికి వెళ్లే క్యూ లైన్లోకి కూడా వెళ్ళిపోతారు. ఈ ఆలయానికి వెళ్లే ముందు గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయం, ఈ ఆలయం కేవలం ఉదయం 7:30 నుండి 9:30 వరకు మాత్రమే ఓపెన్ చేసి ఉంటుంది. కాబట్టి ఆ సమయంలోనే మీరు వారాహి మాతని దర్శించుకోగలుగుతారు. ఇక ఈ ఆలయం విశిష్టత చెప్పుకోవాలంటే, వారాహి మాత రాత్రిళ్ళు కాశీ నగరమంతా తిరుగుతూ కాశీ నగరాన్ని, ప్రజలను రక్షిస్తూ ఉంటుందని, తెల్లవారగానే ఈ ఆలయానికి వచ్చి విశ్రమిస్తుందని చెబుతారు. వారాహీదేవి ఉగ్రస్వరూపిణి కాబట్టి నేరుగా మనం అమ్మవారిని చూడలేము. ఆలయ పూజారులు కూడా గర్భాలయంలోకి వెళ్ళి త్వరగా అమ్మవారికి పూజ, అలంకరణ చేసి బయటికి వచ్చేస్తారు. మనం గర్భాలయం పైభాగంలో ఉన్న ఒక పెద్ద రంధ్రం ద్వారా మాత్రమే అమ్మవారిని చూడగలుగుతాం. అది కూడా ఒక వైపు మాత్రమే మనకు కనిపిస్తుంది. ఈ వీడియో తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నాను. సాధారణంగా మనకు ఈ అమ్మవారి ప్రత్యక్ష దర్శనం లభించడం అసాధ్యం. తర్వాత మనం కాశీనగరానికి ఖ్యాతిని, వైభవాన్ని తెచ్చిన మణికర్ణికా ఘాట్కి మరియు గంగామాత ఒడ్డుకి వెళదాం. మణికర్ణిక వల్లనే కాశీనగరానికి మహాశ్మశానం అనే పేరు వచ్చింది. ఇక్కడ నిత్యం వందల సంఖ్యలో శవాలు దహనం చేయబడుతూ ఉంటాయి. ఇక్కడ కొద్దిసేపు గడిపిన వాళ్ళకి మానవ జీవితం ఎంత తృణప్రాయమో తెలిసి వారి జీవితంలోనూ ఆలోచన విధానంలోనూ ఒక తీవ్రమైన మార్పుని గమనించగలుగుతారు.
ఇక్కడ సతీదేవి చెవికమ్మ పడినందువల్ల ఈ ప్రదేశానికి మణికర్ణిక అనే పేరు స్థిరపడిందని చెబుతారు. ఇక్కడ దహనం చేయబడిన వారికి పునర్జన్మ ఉండదని, మోక్షాన్ని పొందుతారని కాశీఖండం చెబుతుంది. ఇక్కడే శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో తవ్విన చక్రతీర్థం ఉంది. ఈ చక్రతీర్థం తవ్వే సమయంలో శ్రీ మహావిష్ణువు యొక్క చెవిపోగు కూడా పడిందని, అందువల్ల కూడా ఈ క్షేత్రానికి మణికర్ణిక అనే పేరు వచ్చిందని చెబుతారు. ఏది ఏమైనా మణికర్ణిక వల్ల కాశీక్షేత్రానికి వచ్చిన ఖ్యాతి, పవిత్రత గూర్చి వర్ణించడానికి 1000 నోళ్లున్న ఆదిశేషుడికి కూడా సాధ్యం కాదన్నది వాస్తవం. గంగను అందరూ నది అంటారు. గంగ నది కాదు, సాక్షాత్తు పరమశివుని అర్ధాంగి. విష్ణు పాదోద్భవీత్ గంగా అన్నారు. అంటే శ్రీ మహావిష్ణువు పాదాల నుంచి ఉద్భవించినది మరియు పరమశివుని జటాజోటాల నుండి నిత్యము జాలువారేది అయిన గంగామాత అటు శ్రీ మహావిష్ణువు దేహాన్ని ఇటు పరమశివుని దేహాన్ని స్పృశిస్తూ కైలాసం నుండి ప్రవహించి గంగోత్రిలో లోకానికి గోచరించి దారిలో యమునా సరస్వతీ నదులను తనలో కలుపుకొని కాశీనగరం వద్దకు వచ్చేసరికి ఉత్తరవాహినిగా ప్రవహిస్తూ ఈ భారతావనిని పావనం చేస్తుంది. అలాంటి గంగలో స్నానమాచరించడం ఎన్నో జన్మల పుణ్యఫలం. ప్రత్యేకించి మధ్యాహ్నం అపరాహ్న వేళ పరమశివుడు భవానీ సమేతుడై బ్రహ్మ విష్ణువులతోనూ ముక్కోడి దేవతలతోనూ పరివేష్టితుడై మణికర్ణికా ఘాటు వద్ద గంగలో స్నానానికి వస్తాడని కాశీఖండం చెబుతుంది. ఈ సమయంలో గంగానదిలో చేసే స్నానం వల్ల సకల పాపాలు నశించి మోక్షాన్ని పొందుతారని, మోక్షాన్ని ప్రసాదించే ముక్తికాంత మణికర్ణిక ఒడ్డున నిలుచుని మణికర్ణిక యందు అపరాహ్న స్నానమాచరించిన మానవులకు మోక్షాన్ని కలగజేయడం కోసమే ఎదురు చూస్తూ ఉంటుందని పురాణోక్తి. ఈరోజు మనం ప్రాచీన ఆలయాలలో ఒకటైన పితామహదేవ ఆలయానికి వెళుతున్నాం. ఇది శీతలా గల్లీలో ఉంది. శీతలా గల్లీ స్టార్టింగ్ వరకే ఆటోలు వస్తాయి. అక్కడి నుంచి దాదాపు అర కిలోమీటరు నడిచాక ఈ ఆలయానికి చేరుకోవచ్చు. ఈ ఆలయం భూగర్భంలో దాదాపుగా 40 అడుగుల లోతులో ఉంటుంది. పైన ఉన్న చిన్న రంధ్రం ద్వారా మాత్రమే ఈ పితామహాదేవ లింగాన్ని దర్శించగలం. పురాణాల ప్రకారం ఈ ఆలయం విశ్వనాథ ఆలయం కన్నా ఎంతో పురాతనమైనదిగా చెబుతారు. తురుష్కుల దాడుల నుంచి కాపాడుకోవడానికి స్థానికులు ఈ ఆలయం చుట్టూ ఎత్తైన నిర్మాణాలను చేపట్టడం ద్వారా దీనిని కాపాడుకోగలిగారు. మహాశివరాత్రి పర్వదినం నాడు మాత్రమే గర్భాలయంలోకి భక్తులకు ప్రవేశం కల్పిస్తారు. మిగతా రోజులలో ఇలా పైనుండి మాత్రమే దర్శించుకోవలసి ఉంటుంది. ఈ పూట మనం కాశీలో ఉన్న పురాతన ఆలయాలలో ఒకటైన శ్రీ మృత్యుంజయ మహాదేవ్ ఆలయానికి వెళుతున్నాం. ఈ ఆలయం విశ్వేశ్వరగంజ్లోని ధారానగర్లో ఉంది. నంది సర్కిల్ వద్ద నుండి కానీ, విశ్వనాథ ఆలయ గేట్ నెంబర్ 4 వద్ద నుండి కానీ ఆటోలో ధారానగర్లో ఉన్న ఈ మృత్యుంజయ మహాదేవ్ ఆలయానికి చేరుకోవచ్చు. ఇక్కడి మృత్యుంజయ లింగాన్ని దర్శించి ఆలయంలో ఉన్న ధన్వంతరి కూపంలో నీళ్లు తాగితే వారికి అకాల మృత్యువు రాదని, అలాగే దీర్ఘకాలిక రోగాలను కూడా తగ్గించే శక్తి ఈ జలానికి ఉందని కాశీఖండంలో చెప్పబడింది. ఇక్కడ ధన్వంతరి కూపం అని పిలువబడే బావిలో నీటిని డబ్బాలలో మనం ఇంటికి తెచ్చుకోవచ్చు. ఇక్కడే డబ్బాలు కూడా అమ్ముతారు.
కాశీలో తప్పక చూడవలసిన వాటిలో ముఖ్యంగా చెప్పుకునేది గంగాహారతి. ఈ హారతి కార్యక్రమం దశాశ్వమేధ్ ఘాట్లో నిత్యము ఉదయం సూర్యోదయ సమయంలోనూ అలాగే సాయంత్రం సూర్యాస్తమయ సమయంలోనూ జరుగుతుంది. భక్తుల రద్దీ అధికంగా ఉన్న సమయాలలో అస్సీ ఘాట్ వద్ద కూడా గంగాహారతి కార్యక్రమం నిర్వహిస్తారు. అయితే దశాశ్వమేధ్ ఘాట్లో నిర్వహించే గంగాహారతి నిత్యము విశేషము అయినది. మీరు గంగాహారతిలో పాల్గొనాలి అనంటే టికెట్ ఏమీ అవసరం లేదు. ప్రతి ఒక్కరూ ఈ హారతిని దర్శించవచ్చు. కాకపోతే మీరు దాదాపు 2 గంటల ముందే అక్కడికి చేరుకుని కూర్చునే స్థలం సంపాదించుకోవాల్సి ఉంటుంది. గంగాహారతి సమయంలో గంగానదిలో బోట్లను నిలిపి ఉంచుతారు. వాటిలో నుంచి కూడా గంగాహారతిని వీక్షించవచ్చు. అయితే బోటు ఎక్కే వాళ్ళు ఒక్కో మనిషికి 100 రూపాయల నుండి 150 వరకు చెల్లించవలసి ఉంటుంది. ముఖ్యంగా పిల్లలతో వెళ్ళే వాళ్ళు బోట్లలో నుండి హారతి కార్యక్రమం వీక్షిస్తే బాగుంటుంది. ఎందుకంటే హారతి అయ్యాక అందరూ ఒక్కసారిగా తోసుకుంటూ వెళుతుంటారు, పిల్లలు ఇబ్బంది పడవచ్చు. అదే బోట్లో అయితే గంగాహారతి అయిన తర్వాత కొద్దిసేపు గంగానదిలో తిప్పి అన్ని ఘాట్లు చూపించుకుంటూ ఒక అరగంట తర్వాత మిమ్మల్ని తిరిగి గంగ ఒడ్డున దించుతారు. మీరు కూడా గంగాహారతి అనంతరం హ్యాపీగా గంగానదిలో బోట్లో విహరిస్తూ అన్ని ఘాట్లని దర్శించుకోవచ్చు. ఈ సమయంలో గంగానది వద్ద చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు స్వెటర్లు వేసుకుని వెళితే మంచిది. ఈరోజు మనం గంగానదిలో బోట్ రైడ్కి వెళుతున్నాం. గంగానదిలో బోట్ రైడ్ చేయటం పగటిపూట ఒకలాగా, రాత్రిపూట ఒకలాగా ఉంటుంది. నేనైతే పగలు రాత్రి 2 సార్లు బోట్ రైడ్కి వెళ్ళమని చెబుతాను. బోట్ వాళ్ళు షేరింగ్ బోట్ అయితే మనిషికి 100 రూపాయల నుండి 150 దాకా ఛార్జ్ చేస్తారు. అదే మన ఫ్యామిలీ వరకు మాత్రమే అయితే 1000 రూపాయలు ఛార్జ్ చేస్తారు. వాళ్ళు అడగటం 2-3 వేలు అడుగుతారు. మీరు 1000 రూపాయల కన్నా ఎక్కువ ఇవ్వద్దు. బోట్ ఎక్కిన తరువాత మీకు హరిశ్చంద్ర ఘాట్ వద్ద నుండి మణికర్ణిక వరకు గల 84 ఘాట్లను చూపిస్తారు. బోట్ నడిపే వ్యక్తి ప్రతి ఘాట్ ప్రత్యేకతని మీకు వివరంగా చెబుతాడు. గంగానదిపై ఎగిరే పక్షులకి ఆహారం విసరడం ఇక్కడ పద్ధతి. మీకు ఈ ఆహారం పొట్లాలని బోటు వద్దనే విక్రయిస్తారు. దాదాపు 10 రూపాయల నుండి 20 రూపాయల వరకు ఉంటాయి. వాటిని మీరు గంగానదిలో బోట్ రైడ్ చేసే సమయంలో గంగానదిపై ఎగిరే పక్షులకి ఆహారంగా అందించవచ్చు. గంగానదిపై బోట్ రైడ్ చేసే సమయంలో చాలామంది వీడియోలు తీస్తూ వ్యూని ఎంజాయ్ చేయటం మర్చిపోతారు. మీరు మాత్రం 1-2 నిమిషాలు వీడియోలు తీసుకున్న ఫోన్ పక్కన పెట్టి ప్రశాంతంగా గంగానదిలో బోట్ రైడ్ని ఆస్వాదించే ప్రయత్నం చేయండి. ఈరోజు మనం బనారస్ యూనివర్సిటీలో ఉన్న విశ్వనాథ్ మందిర్కి వెళుతున్నాం. దీనినే న్యూ విశ్వనాథ్ మందిర్ అంటారు. మీరు నంది సర్కిల్ వద్ద నుండి లేదా విశ్వనాథ్ ఆలయం గేట్ నెంబర్ 4 నుండి ఆటోలో ఇక్కడికి రావచ్చు. ఆటో వాళ్ళకి విశ్వనాథ్ మందిర్ బనారస్ యూనివర్సిటీ అని చెబితే ఇక్కడ మిమ్మల్ని వదిలిపెడతారు. బిర్లా వంశస్థులు దీన్ని నిర్మించడం వల్ల దీన్ని బిర్లా టెంపుల్ అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం ప్రాచీన కాశీ విశ్వనాథుని ఆలయం ఉన్న ప్రదేశంలోనే బిర్లా వంశస్థులు నిర్మించారని చెబుతారు.
ఈ ఆలయం యొక్క విమాన గోపురం ఎత్తు 250 అడుగులు ఉంటుంది. ఇది ప్రపంచంలోని అతిపెద్ద విమాన గోపురాలలో ఒకటి. ఇక్కడ విశ్వనాథలింగం ఎదురుగా ఉన్న నంది చెవిలో మన కోరికని 3 సార్లు చెబితే అది తప్పక నెరవేరుతుందని ఇక్కడ వారి నమ్మకం. ఈ ఆలయం 2 అంతస్తులలో ఉంది. ఆలయమంతా అనేక దేవీ దేవతల ఉపాలయాలతోనూ అనేక తైలవర్ణ చిత్రాలతోనూ కలకలలాడుతూ ఉంటుంది. తర్వాత మనం వెళుతున్న ఆలయం సంకట్ మోచన్ హనుమాన్ టెంపుల్. ఇది అస్సీఘాట్కి దగ్గరలో ఉంటుంది. ఇక్కడికి కూడా ఆటోలో రావచ్చు. సంకట్ మోచన్ హనుమాన్ మందిర్ అస్సీఘాట్ అని చెబితే ఆటో వాళ్ళు తీసుకుని వెళతారు. రామ్ చరణ్ మానస్ రచించిన తులసీదాస్ గారికి హనుమంతుడు ప్రత్యక్ష దర్శనం ఇచ్చిన ప్రదేశంలోనే తులసీదాస్ ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా చెబుతారు. ఇక్కడి హనుమంతుని విగ్రహం స్వయంభూ, అనగా చెక్కిన విగ్రహం కాదు, స్వయంగా వెలసినది. ఈ ఆలయంలో ఉన్న హనుమంతుని దర్శిస్తే అన్ని కష్టాల నుండి మనల్ని విముక్తులను చేస్తాడని భక్తుల నమ్మకం. అందుకే ఈయన్ని సంకట్ మోచన్ హనుమాన్గా పిలుస్తారు. తర్వాత మనం వెళుతున్న ఆలయం దుర్గాకుండ్లో ఉన్న దుర్గామాత టెంపుల్. ఇది సంకట్ మోచన్ హనుమాన్ టెంపుల్కి వెళ్లే దారిలోనే ఉంటుంది. ఈ ప్రాంతాన్ని దుర్గాకుండ్ అని పిలుస్తారు. ఈ ఆలయం గురించి దేవీ భాగవతంలో చెప్పబడింది. కాశీరాజు ఒకసారి తన కుమార్తె కొరకు స్వయంవరం ఏర్పాటు చేశాడు. కానీ అప్పటికే యువరాణి వేరొక యువరాజును ప్రేమిస్తుంది. విషయం తెలుసుకున్నటువంటి కాశీరాజు గోప్యంగా వారిద్దరికి వివాహం జరిపించాడట. ఈ వార్త తెలుసుకున్న మిగతా రాజులు కాశీరాజు స్వయంవరం పేరుతో తమని అవమానించినట్లుగా భావించి కాశీరాజుపై యుద్ధానికి రాగా మహారాజు దుర్గాదేవిని ప్రార్థించి తనకు యుద్ధంలో విజయం కలిగేలా ఆశీర్వదించమని కోరుతూ ఇక్కడ దుర్గామాతకు ఒక ఆలయాన్ని నిర్మించాడని, ఫలితంగా తను ఆ యుద్ధంలో గెలుపొందాడని దేవి భాగవతం తెలియజేస్తుంది. ఇక్కడి అమ్మవారి అర్చనామూర్తి కూడా స్వయంభూగా గాలి ద్వారా చెక్కబడినదని పురాణాలలో వివరించడం జరిగింది. ఈరోజు మనం వెళుతున్న ఆలయం శ్రీ తిల్భాండేశ్వర మందిరం. ఈ ఆలయం పాండే హవేలీలో బెంగాలీ టోలా ఇంటర్ కాలేజ్ పక్కన ఉంది. ఆటో వాళ్ళకి శ్రీ తిల్భాండేశ్వర మందిర్ పాండే హవేలీ అని చెబితే తీసుకుని వెళతారు. ఈ ఆలయం కాశీలో ఉన్న అత్యంత ప్రాచీన ఆలయాలలో ఒకటిగా చెబుతారు. చారిత్రక నేపథ్యం ప్రకారం ఇది సుమారు 2500 సంవత్సరాల క్రితం నిర్మించబడి ఉంది. ఈ ఆలయం ముందు భాగంలో సాధువుల కోసం ఆశ్రమం నిర్మించబడి ఉంది. లోపలి వైపు ప్రధాన ఆలయం ఉంటుంది. ఇక్కడి శివలింగం ప్రతి సంవత్సరం ఒక నువ్వు గింజ పరిమాణంలో పెరుగుతుందని చెబుతారు. నువ్వు గింజని సంస్కృతంలో తిల అంటారు కాబట్టి తిలభాండేశ్వర్ అనే పేరు వచ్చింది. ఈ ఆలయంలో అనేక ఉపాలయాలు కూడా దర్శనమిస్తాయి. శారదామాత ఈ ఆలయంలో కొంతకాలం నివసించినట్లుగా కాశీఖండంలో చెప్పబడింది.
మేము కాశీలో 9 నిద్రలు చేయడానికి వారణాసి రావడం జరిగింది. ఈ 9 రోజుల పాటు వారణాసి పొలిమేర దాటకూడదన్నది నియమం. కనుక ఈ 9 రోజుల పాటు మేము కాశీ నగరంలోనే ఉన్న ఈ ముఖ్యమైన ఆలయాలను సందర్శించడం జరిగింది. కాశీ వెళ్ళలేని భక్తుల సౌకర్యార్థం వీటన్నిటినీ ఒక వీడియోగా చేయాలనిపించి ఈ ప్రయత్నం చేశాం. అందరికీ నచ్చుతుందని భావిస్తున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం నమః శివాయ.